సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man sai praneeth మాట్లాడుతున్నాను. ప్రస్తుతానికి బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండం తుఫాన్గా మారింది. తుఫాన్గా మారడమే కాకుండా ఇంకా తుఫాన్ కంటే బాగా బలోపేతం చెందే అవకాశాలైతే మనకు బంగాళాఖాతంలో ప్రస్తుతానికి కనిపిస్తుంది. ఈ ఒక్క ఫెంగల్ తుఫాన్ వచ్చేసి నేరుగా బంగాళాఖాతంలో నుంచి మెల్లగా భూభాగాన్ని తాకే అవకాశాలైతే రానున్న 36 నుంచి 48 గంటల్లో మనకు కనిపిస్తుంది. ఎందుకంటే డిలే అవుతుంది. సైక్లోన్ వచ్చేసి స్లోగా చాలా నెమ్మదిగా మన కోస్తా ప్రాంతాన్ని అంటే మన తమిళనాడు కోస్తా ప్రాంతాన్ని అప్రోచ్ అవుతుంది. దాని వలన ఏమవుతుందంటే వర్షాలు అనేవి ఆలస్యం చెందినా కానీ తీవ్రమైన వర్షాలు వచ్చేసి దక్షిణ కోస్తాంధ్ర మీదుగా పడే అవకాశాలు అయితే 100% కనిపిస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే చెన్నైలో వర్షాలనేవి మొదలైంది. చెన్నైలో ఉండే వర్షాలు ఈరోజు అర్ధరాత్రి లేదా రేపు ఉదయానికి బాగా భారీగా మనకేమంటే దక్షిణ కోస్తాంధ్ర మీదుగా ప్రభావం చూపే అవకాశాలు అయితే కనిపిస్తుంది. కాబట్టి 100% రెడ్ అలర్ట్లో ఉండే అవకాశాలు అయితే మనకు బాగా కనిపిస్తున్నాయి. అలానే రేపటితో పాటుగా ఎల్లుండి కూడా విస్తారంగా కోస్తాంధ్ర వ్యాప్తంగా కూడా మనకు వర్షాలు ఉంటుంది. దాని గురించి ఈ వీడియోలో మనం వివరంగా మాట్లాడుకుంటాం. ఎక్కడా స్కిప్ చేయకండి, చాలా ఇంపార్టెంట్ అయిన వీడియో. అలానే ఈ వీడియోని అందరికీ షేర్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ మనం తీసుకుంటే ఫెంగల్ తుఫాను ప్రస్తుతానికి చెన్నైకి ఆగ్నేయంగా అంటే చెన్నైకి సౌత్ ఈస్ట్ డైరెక్షన్లో ఒక 270 కిలోమీటర్స్ దూరంలో కేంద్రీకృతమైంది. సో ఇదేమవుతుందంటే రానున్న 24 గంటల్లో ఉత్తర వాయువ్య దిశగా అలానే వచ్చేసి పశ్చిమ వాయువ్య దిశగా అంటే ఉత్తర వాయువ్యం పశ్చిమ వాయువ్యం అలా కదిలి మనకేమవుతుందంటే తమిళనాడు ప్రాంతం అంటే ఉత్తర తమిళనాడు ప్రాంతం చెన్నైకి అలానే పాండిచేరికి మధ్యలో ఉన్న మరక్కాణం అనే ఒక ప్రాంతం దగ్గర తీరాన్ని తాకే అవకాశాలు అయితే 100% కనిపిస్తుంది. దాని వలన విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు మనకు తమిళనాడుతో పాటుగా అంటే ఉత్తర తమిళనాడుతో పాటుగా దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల మీదుగా ప్రభావం చూపే అవకాశాలు అయితే బాగా కనిపిస్తుంది. దాంతోపాటుగా తమిళనాడు ప్రాంతంలో మనకు బలమైన గాలులు కూడా ఉండే అవకాశాలు కనిపిస్తుంది. ఎందుకంటే గత అప్డేట్లో ఏం చెప్పానంటే తీవ్ర వాయుగుండంగానే తీరాన్ని తాకుతుందని చెప్పాను. కానీ ఇప్పుడు ఏమంటే కొన్ని షియర్ ఫ్యాక్టర్ వల్ల అంటే మనకు గాలుల యొక్క వేగం అనేది బాగా పుంజుకోవడం వల్ల తుఫాను యొక్క కదలిక వచ్చేసి కరెక్ట్గా తమిళనాడు వైపుగా రావడం వలన మనకి తుఫానుగా మనకైతే కేంద్రీకృతమైంది. ఈ తుఫానుగా మారడం వలన అప్ టు 80 కిలోమీటర్ పర్ hour అంటే 80 కిలోమీటర్ల పర్ అవర్ గాలులు వచ్చేసి మనకు పుదుచ్చేరి అలానే చెన్నై ప్రాంతాన్ని తాకే అవకాశాలు కనిపిస్తుంది. మనకు దక్షిణ కోస్తాంధ్ర అంటే తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో గాలులు మాత్రం 50 కిలోమీటర్ల నుంచి 60 కిలోమీటర్ పర్ అవర్ మనకు వీచే అవకాశాలు నవంబర్ 30వ తారీఖున అలానే వచ్చేసి డిసెంబర్ 1వ తారీఖున కూడా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే డిసెంబర్ 1వ తారీఖున మధ్యాహ్నానికి దీని యొక్క ల్యాండ్ ఫాల్ అంటే దీని యొక్క తీరాన్ని తాకే అవకాశాలు అయితే మనకు కనిపిస్తుంది. ఎందుకంటే వన్ డే వచ్చేసి డిలే చెందింది. ఎందుకు అంటే తుఫాన్ అనేది చాలా బలోపేతమవుతుంది. అలానే వచ్చేసి ఏంటంటే స్టీరింగ్ ఫ్యాక్టర్ అంటే మనకు తుఫాను కదలాలా అంటే పైన నుండి వీచే గాలులు వచ్చేసి తుఫాను కదిలిస్తుంది. ఆ గాలులు కూడా వచ్చేసి ఆలస్యం చెందడం వల్ల అన్ని న్యూమరికల్ వెదర్ మోడల్స్లో వచ్చేసి మార్పులు అనేవి జరిగింది. కాబట్టి డిసెంబర్ 1వ తారీఖున మధ్యాహ్నానికి చెన్నైకి పుదుచ్చేరి మధ్యలో తీరం తాకి ఆ తర్వాత డిసెంబర్ 3వ తారీఖున అరేబియా సముద్రంలో అల్పపీడనంగా ఏర్పడి అలా మనకు అరేబియా సముద్రంలో దీని యొక్క ప్రయాణం అనేది కొనసాగిస్తుంది. దీనివలన ఏమవుతుందంటే వర్షాలు మన కోస్తాంధ్ర జిల్లాల్లో విస్తారంగా ఉంటుంది. దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో ముఖ్యంగా తిరుపతి జిల్లా, నెల్లూరు జిల్లా, తిరుపతి నగరం, నెల్లూరు నగరంలో విస్తారంగా మనకు వర్షాలు ఉంటుంది. తిరుపతి నగరంలో అలానే తిరుపతి జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు, కొన్ని చోట్లలో తీవ్రమైన వర్షాలు అంటే ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ఫాల్ కూడా ఉండే అవకాశాలు అయితే రానున్న 48 to 72 hours అంటే 48 గంటల నుంచి 72 గంటల మధ్యలో మనకు 100% కనిపిస్తుందండి. అలానే ఒకసారి మనము ఈ యొక్క తుఫాను యొక్క తీవ్రతని ఒకసారి అంచనా వేస్తే ఇక్కడ క్లియర్ కట్గా ఇండికేషన్ చేశాను ట్రాక్ అనేది. ఇక్కడ మనకేమంటే ఈ ప్రాంతంలో అయితే మనకు ఉదయానికి కేంద్రీకృతమైంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ ప్రాంతానికి వచ్చింది. రేపు ఉదయానికి ఈ ప్రాంతం దగ్గరకు వస్తుంది. అలానే ఎల్లుండి ఉదయానికి ఈ ప్రాంతం దగ్గర వచ్చి చెన్నైకి పుదుచ్చేరికి మధ్యలో తీరాన్ని తాకే సూచనలు అనేవి 100% కనిపిస్తుంది. ఆ తర్వాత పశ్చిమ వాయువ్య దిశగా కదిలి మనకేమవుతుందంటే అరేబియా సముద్రానికి వెళ్ళే అవకాశాలు కనిపిస్తుంది. 3rd డిసెంబర్న అంటే 3వ తారీఖునకి ఇది వచ్చేసి ఒక అల్పపీడనంగా అరేబియా సముద్రం నుంచి కాస్తంత వాయుగుండంగా మారే అవకాశాలు కూడా అరేబియా సముద్రంలో మనకు కనిపిస్తుంది. దీని వలన విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు వచ్చేసి మనకు ఆంధ్ర తీరాన్ని తాకే అవకాశాలు ఉంటున్నాయి. ముఖ్యంగా దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో మాత్రం బాగా విస్తారంగా వర్షాలు మనం చూసే అవకాశాలు అయితే 100% కనిపిస్తుందండి. అలానే ఒకసారి మనము షియర్ ఫ్యాక్టర్ ఇంతకుముందు నేను చెప్పాను ఎందువల్ల గాలులు బలోపేతం చెందుతుందనేసి. ఇక్కడ మనం తీసుకుంటే 3 రంగులు ఉన్నాయి. అంటే మీకు కలర్లో చూపిస్తాను. ఒకటి ఎర్రటి రంగు, ఇంకొకటి పసుపు రంగు, అలానే ఇంకొకటి వచ్చేసి ఏంటంటే పచ్చటి రంగు. ఈ 3 రంగుల్లో వచ్చేసి మనకు పచ్చటి రంగు బాగా మనకు సైక్లోన్ యొక్క డెవలప్మెంట్ అంటే తుఫాను యొక్క తీవ్రతని పెంచేదానికి బాగా దోహదపడుతుంది. ఇప్పుడు ఈ యొక్క తుఫాను పెంచే ఈ యొక్క గ్రీన్ కలర్ వచ్చేసి ఎగ్జాక్ట్గా మనకు తుఫాను దగ్గరగానే ఉంది కాబట్టి తుఫాను అనేది ప్రస్తుతానికి బలపడుతుంది. ఈ బలపడే తుఫాను మెల్లగా తీరాన్ని దగ్గరకు రాగా కాస్తంత బలహీనపడి మనకేమవుతుందంటే తమిళనాడు తీరాన్ని తాకి అలా లోపల ప్రాంతానికి వెళ్తుంది. దానివలన ఏమవుతుందంటే మనకు వర్షాలు అనేవి ఇంటెన్సిఫై అయ్యాయి, ఇంకా ఇంకా మనకు భారీగా మనకు వర్షాలు అనేవి మారే అవకాశాలు అయితే 200% కనిపిస్తుంది. ఈ యొక్క తుఫానుతో పాటుగా మనకేమంటే బంగాళాఖాతంలో తేమ కూడా సాధారణం కంటే ఎక్కువగా కనిపిస్తుండడం వలన వర్షాల యొక్క తీవ్రత కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మీరేమనుకోవచ్చు అంటే తుఫాను ఆలస్యం చెందుతుంది, నేను ఇచ్చే ఫోర్కాస్ట్లు కూడా వచ్చేసి ఆలస్యం అవుతున్నాయి, సో దీనివలన వచ్చేసి వర్షాలు పడవు అన్న భ్రమలో ఎవరు ఉండకండి. చాలా తీవ్రమైన నష్టాన్ని కలిగించే సూచనలు అయితే మనకు ఉన్నాయి. నేను మళ్ళా మళ్ళా చెప్తున్నాను, గతంలో కూడా ఇలాంటి చాలాసార్లు జరిగినాయి. అప్పుడు కూడా చాలామంది కొంతమంది అపోజ్ చేసినారు. అపోజ్ చేసినప్పుడు అది చాలా ఏమంటే తుఫాన్ బాగా భారీగా మారి తీవ్రంగా ప్రభావం చూపింది. సో జాగ్రత్త పడడం అనేది చాలా చాలా ముఖ్యమైనది. అందరూ జాగ్రత్త పడతారనేసే నేను ఆ ఉద్దేశంతోనే అప్డేట్స్ అనేవి ఇస్తున్నాను. సో మీరు ఈ యొక్క తుఫాన్ని తక్కువ అంచనా వేయకుండా ఇప్పుడు ఎలాగైతే చెప్తున్నానో దాన్ని యాజ్ it ఈస్గా తీసుకుంటే డెఫినెట్గా మీకు మేలు జరుగుతుంది, నాకు కూడా మేలు జరుగుతుంది. చెప్పినామని నాకు కూడా సంతోషంగా ఉంటుంది, విన్నారని మీరు కూడా వచ్చేసి హ్యాపీగా మీరు వచ్చేసి మీ పనులు మీరు కొనసాగించుకోవచ్చు. సో ఆ విధంగా ప్లాన్ చేసుకుంటే ఈ తుఫాన్ వచ్చేసి కరెక్ట్గా మనకు పుదుచ్చేరి ప్రాంతాన్ని కొంచెం ఉత్తర భాగంలో ఉన్న మరక్కాణం ప్రాంతాన్ని తాకే అవకాశాలు కనిపిస్తుంది. కొంచెం బలంగానే తాకుతుంది కాబట్టి మనకు వర్షాలు కూడా బలంగా, అలానే కొంచెం గాలులు కూడా ఉండే అవకాశాలు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో కనిపిస్తుంది. అలానే ట్రాక్ కూడా చూసినామంటే ఆల్రెడీ మనం కన్ఫర్మ్ చేసినాము, నిన్ననే నేను కన్ఫర్మ్, నిన్న కాకుండా మొన్న కూడా కన్ఫర్మ్ చేసినాను. ఏమంటే ట్రాక్ వచ్చేసి ఇలా ఉంటుంది. అంటే ఒక 3 వీడియోస్ బ్యాక్ తీసుకుంటే ఈ ప్రాంతం వైపుగా వస్తుందనేసి ఆల్రెడీ ట్రాక్ అనేది కన్ఫర్మ్ చేసినాను తమిళనాడు ప్రాంతంలోకి. అది కూడా ఉత్తర తమిళనాడుకి, పుదుచ్చేరికి కాస్తంత ఉత్తర భాగంలో, చెన్నైకి కాస్తంత దక్షిణ భాగంలో మనకు తీరాన్ని తాకి బలంగా తీరాన్ని తాకి అది బలహీన పడిపోయి మళ్ళా అరేబియన్ సముద్రానికి వెళ్ళి అక్కడ మళ్ళా బలపడే సూచనలు మనకు కనిపిస్తుంది. సో ఇప్పుడు ఓవరాల్గా ఒక పిక్చర్ని మనం ఒక్కసారి మైండ్లో పెట్టుకుంటే బంగాళాఖాతంలో మనకు డైరెక్ట్ ఇంపాక్ట్ అంటే పుదుచ్చేరికి ఉత్తర భాగంలో క్రాస్ అయ్యి లోపలికి వెళ్ళేటప్పుడు ఒక ఫార్మ్ ఆఫ్ రెయిన్, అంటే ఇక్కడ ఒక స్పెల్ అని తీసుకోవచ్చు దీన్ని. అంటే ఒక విడత వర్షాలు. రెండవ విడత వర్షాలు ఎలా పడుతుందంటే అరేబియా సముద్రంలోకి వెళ్ళి అక్కడి నుంచి కొనసాగితే రెండవ విడత వర్షాలు మనకు ఉంటుంది. అంటే 2 స్పెల్స్ ఆఫ్ రెయిన్ఫాల్ ఉంటుంది. మొదటి స్పెల్ ఆఫ్ రెయిన్ఫాల్ వచ్చేసి మెయిన్ స్పెల్, అంటే చాలా ముఖ్యమైనది. ఇది వచ్చేసి ఈరోజు రాత్రి నుంచి 30th November నుంచి అప్ టు మనకి ఎప్పుడంటే డిసెంబర్ 3వ తారీఖున వరకు కొనసాగుతుంది. డిసెంబర్ 4వ తారీఖున నుంచి అప్ టు 6వ తారీఖున వరకు, 6th వరకు సెకండ్ స్పెల్ ఆఫ్ రెయిన్ఫాల్ అనేది మనకు కొనసాగుతుంది. ఎందుకంటే అరేబియా సముద్రంలో పోయి ఇది బాగా బలపడి అరేబియా సముద్రంలో దీని యొక్క పయనం ఉంటుంది కాబట్టి ఆ ప్రాంతంలో మనకు విస్తారంగా వర్షాలు ఉంటుంది. అలానే బంగాళాఖాతంలో ఉండే తేమను ఇలా పుల్ చేస్తుంది కాబట్టి ఈ పుల్ ఎఫెక్ట్ రెయిన్స్ అనేది మనకు హెవీగా ఉండే అవకాశాలు అయితే ఆంధ్ర కోస్తా ప్రాంతంలో కనిపిస్తుంది. ముఖ్యంగా దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో, అలానే ఉత్తర తమిళనాడు ప్రాంతంలో విస్తారంగా భారీ వర్షాలు ఉండే అవకాశాలు అయితే 100% కనిపిస్తున్నాయండి. అలానే ఒకసారి వర్షపాతం వివరాలు కూడా చూస్తే రాగల డిసెంబర్ 5th వరకు, డిసెంబర్ 5 వరకు ఒక్కసారి వర్షపాతం అంచనా చూస్తే ఎవరన్నా చెప్పొచ్చు. దీన్ని చూస్తే తిరుపతి నగరం, తిరుపతి జిల్లాల్లో మనకు భారీ నుంచి అతి భారీ వర్షాలు, కొన్ని చోట్లలో ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ఫాల్ కూడా, అంటే 300 to 400 millimeters కూడా మోడల్స్ చూపిస్తున్నాయంటే ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ఫాల్ అంటే అతి భారీ లేదా కుంభవృష్టి ఉండే అవకాశాలు కూడా మనకు తిరుపతి జిల్లాలో కనిపిస్తుంది. అలానే వచ్చేసి నెల్లూరు జిల్లాలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే 100% మనకు నెల్లూరు జిల్లాలో కూడా కనిపిస్తుంది. మరోవైపున చిత్తూరు జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు, అన్నమయ్య జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు కూడా, ముఖ్యంగా తిరుపతికి చాలా దగ్గరగా ఉన్న ప్రాంతాలు కోడూరు ఇలాంటి ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు. అలానే వచ్చేసి ఏమంటే మనకు ప్రకాశం జిల్లాలోని దక్షిణ భాగాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు, దాంతోపాటుగా మనకు కోస్తా ప్రాంతం కృష్ణా, కోనసీమ, అలానే వచ్చేసి నరసాపురం అంటే పశ్చిమ గోదావరి, కాకినాడ, అనకాపల్లి, వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో తేలికపాటి నుంచి కాస్తంత మోస్తరు వర్షాలు ఉండే అవకాశాలు అయితే రాగల 24 నుంచి 48 గంటల మధ్యలో కనిపిస్తుంది. అంటే డిసెంబర్ 2 దాకా కొంచెం వర్షాలు చూసే అవకాశాలు అయితే ఈ మొత్తం ప్రాంతంలో మనకు కనిపిస్తుంది. అంటే కోస్తాకి సముద్రానికి ఆనుకుని ఉన్న ప్రాంతాల్లో కాస్తంత వర్షాలు ఉంటుంది. అలానే తుఫాను లోపలికి వెళ్ళగా అంటే తమిళనాడు ప్రాంతంలోకి ప్రవేశించి అలా దక్షిణ కర్ణాటక ప్రాంతంలోకి ప్రవేశించేటప్పుడు మనకేమంటే అన్నమయ్య జిల్లాలోని పశ్చిమ భాగాలు, సత్యసాయి జిల్లా అంటే మనకు డిసెంబర్ 1వ తారీఖున నుంచి సత్యసాయి జిల్లా, అన్నమయ్య జిల్లాతో పాటుగా చిత్తూరు జిల్లాలోని పశ్చిమ భాగాలు, వైఎస్ఆర్ కడప జిల్లా, అలానే వచ్చేసి అనంతపురం జిల్లాలోని పలు భాగాల్లో తేలికపాటి వర్షాలు ఉంటుంది. దాంతోపాటుగా పల్నాడు జిల్లా, ఎన్టీఆర్, ఏలూరు, అలానే వచ్చేసి ఏమంటే మనకు తూర్పుగోదావరి జిల్లా, దాంతోపాటుగా అరకు వ్యాలీ అంటే అల్లూరి సీతారామరాజు జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లా, శ్రీకాకుళం జిల్లాలోని లోపలున్న భాగాల్లో కూడా వర్షాలు ఉంటుంది. కోస్తా భాగాల్లో కూడా వర్షాలు ఉంటుంది. అలానే అరేబియా సముద్రానికి వెళ్ళినప్పుడు మొత్తం కోస్తాంధ్ర జిల్లాల్లో మనకు వర్షాలు ఉంటుంది. అది కూడా మోస్తరు వర్షాలు మాత్రమే. అలానే కొంచెం తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో కాస్తంత భారీగా ఉంటుంది. దాంతోపాటుగా తూర్పు telangana జిల్లాల్లో కూడా వర్షాలు ఉంటుంది. అంటే డిసెంబర్ 2వ తారీఖున నుంచి తూర్పు telangana జిల్లాల్లో కూడా చెదురుముదురుగా మనకు వర్షాలు ఉండే అవకాశాలు అయితే బాగా కనిపిస్తుంది. ఇదండి ఓవరాల్ పిక్చర్. మనం సైక్లాన్ యొక్క ఇంపాక్ట్ ఎలా ఉంది అన్న దాని గురించి అసెస్మెంట్ చేస్తే ఇది ఓవరాల్ పిక్చర్. చెన్నై, పుదుచ్చేరి, తిరుపతి ఈ మూడు ప్రాంతాల మీదుగా అత్యధిక ప్రభావం ఉండే అవకాశాలు అయితే ఈ యొక్క తుఫాన్ వల్ల కనిపిస్తుంది. ఈ యొక్క తుఫాన్ వచ్చేసి కోస్తా ప్రాంతంలో బాగా భారీగా మనకేమంటే వర్షపాతాన్ని కురిపించే అవకాశాలు కూడా బాగా కనిపిస్తుంది. ఇక్కడ చూసినామంటే ఈ యొక్క రెయిన్ అనేది డైరెక్ట్గా పోయి చెన్నై ప్రాంతం దగ్గర పోయి కాస్త స్ప్లిట్ అయ్యి కొంచెం తిరుపతికి వెళ్తుంది, కొంచెం పుదుచ్చేరికి వెళ్తుంది. సో ఆ విధంగా మనకు రెయిన్ఫాల్ ప్యాటర్న్ అయితే మనకు కనిపిస్తుంది. ఓవరాల్గా కోస్తా ప్రాంతంలోనే అత్యధిక వర్షాలు ఉంటుంది. ఇది అండి వాళ్ళకి వాతావరణ అప్డేట్. కాస్తంత ఆలస్యమైన ఓపిక పట్టినందుకు అందరూ వచ్చేసి ఓపిక పడుతున్నారు. చాలామందికి కొంతమంది ఫ్రస్ట్రేషన్ కూడా ఉన్నారు, ఎందుకంటే ఇంకా వర్షాలు పడట్లేదు సరిగ్గా అనేసి. తప్పకుండా వర్షాలు ఉంటుంది. 200% కాకపోయినా 300% మనకు వర్షాలు ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. సో జాగ్రత్త పడడం అనేది మీ యొక్క చేతుల్లో ఉందండి. Thanks for watching this video అండి.